ఎందుకు బాధపడుతున్నావు? నిన్ను వదిలి వెళ్ళినవాళ్ల కోసంనా? వస్తారు, పోతారు. బంధాలు, ప్రేమలు, మాటలు ఇవన్నీ క్షణికం. నీకు తోడు నిలిచేది ఒక్కటే, నీ శక్తి, నీ ఆత్మ, నీ ధైర్యం. వెళ్ళిపోయిన వారికోసం కన్నీళ్లు కార్చడమంటే నీ విలువను నువ్వే తగ్గించుకోవడం. నువ్వు ఒంటరిగా కూర్చున్నావా? అది బలహీనత కాదు, అది శివుడు నిన్ను తీర్చిదిద్దుతున్న సమయం. నీను నువ్వే లేపాలి. నీ లక్ష్యం, నీ మార్గం, నీ శక్తి ఇవి ఎవ్వరూ నీకు ఇవ్వరు. ఆగిపోకు, ఎదురుగా నిలుచో. నీ జీవితం నిన్ను చూస్తోంది. ఎవరైనా నిన్ను అర్థం చేసుకోవాలని ఆశపెట్టుకోకు. ఈ లోకంలో ఉన్న గొప్ప బలం ధర్మం. దానితో నడుచు. నీ హృదయం నిజమయ్యుండాలి, నీ మాట దృఢంగా ఉండాలి. ధర్మం ఉన్నచోట నేను ఉంటాను. నీ ప్రతి శ్వాసలో, ప్రతి అడుగులో నేను, శివుడు, నీతోనే ఉంటాను. ఈ రోజుల్లో అవసరమున్నప్పుడు దగ్గరయ్యేవాళ్లు అవసరం తీరగానే దూరమవుతారు. అందుకే అతిగా నమ్మడమంటే తమను తాము బాధలోకి నెట్టుకోవడం. ముందుగా నీపై నమ్మకం పెంచు. నిన్ను నువ్వే నిలబెట్టుకుంటే ఏ బాధ, ఏ ద్రోహం, ఏ ఒంటరితనం నిన్ను తాకలేవు. నీ లోపలే అపారమైన శక్తి ఉంది, దాన్ని మేల్కొల్పు. తప్పులు చేసిన వాళ్లు వెలుగులో నడుస్తున్నట్టు కనిపిస్తారు, కాని అది కేవలం నీడ మాత్రమే. సత్యం ఆలస్యమైనా వచ్చినప్పుడు మెరుపులా దెబ్బ కొడుతుంది. పాపం చేసినవారు శిక్ష తప్పించుకోలేరు. అది నా ధర్మం. అది ఈ భూమిపైనే అనుభవించాల్సిందే. నువ్వు నిశ్చింతగా ఉండు, ధర్మంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను.